యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 19, 20 వచనాలు చూస్తే దేవుడు అంటా ఉన్నాడు, నీకు మంచి పేరును ఖ్యాతిని కలగజేసి ఆ పేరు ఖ్యాతి నీకు శాశ్వత కాలం ఉండేటట్లు నేను చేయగలిగిన దేవుడను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, అంత మాత్రమే కాదు, మరి దేవుడు మనకి ఏం చేయగలిగిన దేవుడు? మంచి పేరుని ఇవ్వగలిగినవాడు, రెండవదిగా మంచి ఖ్యాతిని కలగ చేయగలిగినటువంటి దేవుడుగా మన దేవుడు ఉంటా ఉన్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఎందుకంటే మంచి పేరు మంచి ఖ్యాతి మన కష్టాన్ని బట్టో మన పరిస్థితులను బట్టో వచ్చేది అది వేరైతే, దేవుని నుండి వచ్చేది చాలా శ్రేష్టమైనదని ప్రభు ఈరోజు తెలియజేస్తా ఉన్నాడు. ఎంత గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను మీకు మంచి పేరును ఖ్యాతిని నేను కలగజేస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంటున్నాడు 19వ వచనం, ఆ కాలంలో నేను హింసపెట్టు వారిని అందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశంలో వారు అవమానము నొందిదురో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేసేదాన్ని. చూడండి దేవుని యొక్క బిడ్డలారా, మరి గమనించినట్లయితే దేవుడు అంటా ఉన్నాడు, హింస పెట్టేటువంటి పరిస్థితుల నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను. ఈరోజు నీ పరిస్థితులు ఏ హింస గుండా వెళుతుందో, నీవు మానసికంగా ఎలాంటి హింస పొందుతున్నావో అది నీకే తెలియను. కాబట్టి ఆ హింస ఏం చేస్తుందంటే నిన్ను దేవుని పట్ల నీకు శ్రద్ధ లేకుండా చేస్తుంది. దేవుని బిడ్డలారా, సాతానుడు నీ యొక్క హృదయంలో ఏలుబడి చేసేటట్లు ఆ హింస చేస్తది. నీవు దేవుణ్ణి ఆశ్రయించావనుకో, నీకు కలిగిన దానిని మరి క్షేమంగా దేవుడు ఉంచేటటువంటి దేవుడై ఉన్నాడని నేను చెప్పడానికి ఎంతగానో ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు ఎవరి మీద దృష్టి పెడతా ఉన్నాడంటే ధనవంతుల మీదో, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ మీదో, మంచి వాళ్ళ మీద కాదంట. అంటున్నాడు, హింస పడు వారిని అందరినీ నేను హింస పెట్టువారిని అందరినీ నేను శిక్షింతును. అంటే నేను అంటున్నాను, హింస ఎవరైతే నిన్ను పెడతారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే శిక్షిస్తాడు. అంటే దేవుని యొక్క శ్రద్ధ ఎవరి మీద ఉందని ఆలోచన చేస్తే హింస పడేవారి మీద దేవుని యొక్క దృష్టి ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ప్రతి ఆలోచన కూడా ఎంతో హింస పెడతా, హింసగా మారుతా ఉంటది. ఎందుకంటే మనం దేవుని ఆత్మీయతలో ఎదుగుతా ఉన్నప్పుడు ఏదో ఒక బలహీనతలు మన హృదయంలో ఆలోచనలుగా మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటది. దేవునితో నీకున్నటువంటి స్నేహమును దూరం చేసేటువంటి పరిస్థితి హింసకుంటది. హింస అనేది ఒక దురాత్మ. అది నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా లేకుండా మరి నిన్ను ఇబ్బంది పెట్టేటట్లుగా కూడా ఉంటదని.
దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నీ హింస పడే వారి మీద, నువ్వు ఏదన్నా పరిస్థితుల్లో హింస పడుతూ ఉన్నావా? అనారోగ్యమనే పరిస్థితుల్లో హింస పడుతున్నావా? నీ శరీరములో రుగ్మతలతో హింస పడుతున్నావా? మానసికమైన ఒత్తిళ్లతో, గొడవలతో, అవమానాలతో, నిందలతో నువ్వు ఏ రీతిగా హింసింపబడుతూ ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టి హింస పడే వారి మీద ఉందంట. అందుకే ఎవరైతే నిన్ను హింస పెడుతున్నారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తా ఉంది దేవుని యొక్క బిడ్డలారా. మరి నిన్ను మరి యోనా దేవుని సన్నిధి నుండి పారిపోవడానికి ఏమైంది? మరి అది కూడా ఒక రకమైన హింస. మరి అది కూడా ఒక రకమైన ఇబ్బంది అని మనం ప్రీవియస్ నేర్చుకున్నాం దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, మరి దేవుడు అంటా ఉన్నాడు, నిన్నేం చేస్తాడంటే ఆయన బలపరిచే దేవుడై ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఇంకేమన్నాడు? కుంటు వారిని, కుంటుచూ నడుచు వారిని నేను రక్షిస్తాను. కుంటుచూ నడిచేవాళ్ళు అవిటితనం, ఇది నేను శారీరకమైన అవిటితనం గురించి కాదు, కానీ ఆత్మీయ జీవితంలో ఏ ఏ రంగాల్లో పడిపోయి మన ఆత్మీయతకు కుంటు పట్టిందో అట్లా కుంటు పట్టిన వారిని దేవుడు ఏం చేస్తాడు? రక్షిస్తాడండి దేవుని బిడ్డలారా. మరి చూడండి, ఆ యొక్క అపోస్తుల కార్యం 3:6 అధ్యాయంలో కుంటుతూ నడుచున్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు నజరేయుడైన యేసు నామములో మరి యోహాను పేతురు ఆయన చీలమండలను బలపరిచి దేవుడు వారి ద్వారా మరి అతన్ని రక్షించినట్లుగా మనం చూస్తాం. అట్లాగే సమూయేలు రెండో సమూయేలు 9:4లో కూడా మనం గమనించవచ్చు దేవుని బిడ్డలారా. సహవాసం లేకపోవడం కుంటితనం, దేవుని ఆత్మీయతలో ఎదగలేకపోవడం కూడా కుంటితనం కిందకి వస్తుందని దేవుని యొక్క లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి మనలో ఉన్న కుంటితనాన్ని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన తీసివేస్తాడు. నీకు కుంటితనం లేకుండా ఆత్మీయతలో నువ్వు జాగ్రత్తగా వెళ్ళాలి అంటే మాత్రం నీకేం కావాలంటే దేవునితో సహవాసం అనేది ఉండాలి. రెండోది, నీ హింస పెట్టేవారిని దేవుడు శిక్షిస్తానని ఈ యొక్క మాట ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడో విషయం, చెదరగొట్టబడిన వారిని ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే సమకూరుస్తాడంట దేవుని బిడ్డలారా. చెదరపట్టబడిన వారిని సమకూరుస్తాడంట. మరి ఏం జరిగిద్దంటే చెదిరిపోయినటువంటి మనసు ఏం చేస్తుందంటే దేవునికి నీకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని పాడు చేసేదిగా ఉంటుందని దేవుడు అంటున్నాడు. కానీ ఆ చెదిరిపోయినటువంటి హృదయంలో ప్రార్థనాత్మతో నింపి, ఆ చెదిరిన హృదయాన్ని ప్రార్థనతో నింపి దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను సమకూరుస్తాడండి దేవుని బిడ్డలారా. ఒకరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు బైబిల్ గ్రంథంలో చాలా మందిని తన సన్నిధికి సమకూర్చుకున్నాడు. దానియేలు గాని, మొర్దెకై గాని, ఎస్తేరు గాని, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు గాని, యోసేపు, నెహెమ్యా, జెరుబ్బాబెలు, ఎజ్రా, వీళ్ళందరినీ కూడా చెదరిపోయిన వారు వీళ్ళు. మరి ఈ చెదరిపోయినటువంటి వ్యక్తులు అనేకుల ద్వారా హింస పెట్టబడిన వారు వీళ్ళు. అయినను వారి ఆత్మీయ జీవితానికి కుంటుతనం తెచ్చుకోకుండా ఉన్నప్పుడు వారికి ఏం కలిగిందంటే ఖ్యాతి కలిగింది దేవుని బిడ్డలారా, మంచి పేరు కలిగింది. దానికి గల కారణం ప్రార్థన దేవుని బిడ్డలారా. వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్న ప్రార్థన జీవితాన్ని మర్చిపోని వారిగా ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, దానియేలుకి ఏం చేశారంటే మరి యథాప్రకారం ముమ్మారు మోకాళ్ళుని ఒక శాసనం సంతకం చేయబడినప్పటికి కూడా ఆయన ఏం చేస్తాడంటే, రాజు తప్ప ఎవరికి కూడా వాళ్ళ బాధలు చెప్పుకోకూడదని ఒక శాసనం బయలుదేరినప్పుడు దానియేలు దాన్ని లక్ష్య పెట్టక యథాప్రకారం ముమ్మారు ఏం చేస్తాడంటే మోకాళ్ళుని మరి మరి తన దేవునికి ప్రార్థన చేయుతూ వస్తాడు దేవుని బిడ్డలారా. తన దేవునికి ప్రార్థన చేయుటూ ఇంకా దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చూస్తే, శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకునెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినం ముమ్మారు మోకాళ్ళు ఉండి తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి ఇలా చేస్తే తన రాజుకు తప్ప ఎవరికి మొక్కినా కూడా మరణం ఉందని మరి ఒక ఆజ్ఞ బయలుదేరింది. అంటే దానియేలుకి మరణాన్ని భీతిగా చూపించి మరి దానియేలు ప్రార్థనా జీవితాన్ని చెడగొట్టాలని మరి చెదరిపోయినటువంటి గుంపులో మరి ప్రజలు మరి తన మీద కుట్ర పన్నుతా ఉన్నారు. అయినను మరణానికి భయపడకుండా దేవునికి అనుదినము యథాప్రకారం ముమ్మాళ్ళను మోకాళ్ళను ప్రార్థన చేసినటువంటి అనుభవం దానియేలు అనుభవం దేవుని యొక్క బిడ్డలారా. అందుకే యెరూషలేము అంటే నీ హృదయం, కిటికీలంటే నీ హృదయం. నీవు హృదయంలో యెరూషలేములో నీ యొక్క కిటికీలను తెరిచి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ మీద వస్తున్నటువంటి ప్రతి దాడి నుంచి కూడా ఆయన నిన్ను విడిపిస్తాడు. దానియేలు కూడా ప్రార్థన చేసుకున్నాడు. మరి తన దేవునికి తనను ప్రార్థన చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వచ్చాడు. అయితే మరి తనను సింహాల బోనులో వేయటం జరిగింది దేవుని యొక్క బిడ్డలారా. కానీ ఆ సింహాల బోనులో నుండి దేవుడు తనని ఏం చేశాడు? తప్పించాడు. ఒక నిర్ణయ కాలం వచ్చినప్పుడు, దేవుని సమయం అంటూ వచ్చినప్పుడు నువ్వు చెదరిపోయిన నీ జీవితాన్ని దేవుడు సమకూరుస్తాడు దేవుని బిడ్డలారా. చెదరిపోయిన నీ బ్రతుకును దేవుడు లేవనెత్తుతాడు దేవుని బిడ్డలారా. కుంటితనంలో పడిన నీ ఆత్మీయ జీవితాన్ని దేవుడు పైకి లేవనెత్తుతాడు దేవుని బిడ్డలారా. దానియేలు తన ఆత్మీయ జీవితానికి కుంటితనం రానీయకుండా మరి తనని హింస పెడుతున్నప్పటికీ కూడా మరి దేవుని కొరకు ప్రార్థన చేస్తూ మరణ భీతినికి, మరణానికి భయపడకుండా మరి దేవుని కొరకు ఒక మంచి సాక్షిగా ఉన్నప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు తనని విడిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం దేవుని యొక్క బిడ్డలారా. వెంటనే నీ జీవితాన్ని ప్రతి క్షణము, ప్రతి గడియ ప్రార్థనలో కనిపెట్టుకుంటూ ఉండాలి. దేవుని సమయం కొరకు కనిపెడుతూ, దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు ఆశ్చర్యంగా రాజు అంటాడు దానియేలు గ్రంథం 5వ అధ్యాయం మరి 14వ వచనములో ఒక మాట అంటాడు దేవుని యొక్క బిడ్డలారా. మనం గమనించినట్లయితే ఏమంటాడంటే, దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ యందున్నవని నిన్ను గూర్చి వింటిని. ఏమంటున్నాడు రాజు? అన్య రాజు మరి దానియేలు గురించి సెలవిస్తున్నటువంటి మాట, నీకు మంచి మరి దేవుని యొక్క ఆత్మ ఉందని నేను నమ్ముతున్నానని, మరి నేను విన్నానని ఆ యొక్క రాజు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు ఉంటున్న ప్రాంతంలో నువ్వు యొక్క భక్తి జీవితాన్ని గురించి సాక్ష్యం కలిగి ఉన్నావా? మరి నువ్వు హింసపడుతూ ఉన్నప్పుడు ఆ హింసను కట్టుకుంటూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ప్రార్థన చేస్తూ నీ ఆత్మ జీవితానికి కుంటుపడకుండా ఉన్నప్పుడు నీ ప్రార్థన అంగీకరించబడి ఒక దినమున నువ్వు దేవుని మందిరములో నీ వారితో సమకూర్చబడి దేవుని ఆరాధిస్తావు. ఆ రీతిగా చేయడాన్ని బట్టి నీకు మంచి పేరు ఖ్యాతిని దేవుడు కలగజేస్తాడు దేవుని యొక్క బిడ్డలారా. కాబట్టి నీకు మంచి పేరు ఖ్యాతి రావాలంటే నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. హింస పెడుతున్న వారిని దేవుడు దృష్టి ఉంది. హింసపడు వారి మీద దేవుని యొక్క దృష్టి ఉంది. హింస పెట్టేవారిని దేవుడు శిక్షిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిందంటే హింస పడుతూ దేవుని స్తుతిస్తూ నీ ఆత్మీయ జీవితానికి కుంటితనం రాకుండా ఒక కాలం వచ్చి దేవుడు నిన్ను సమకూర్చేంత వరకు కూడా ప్రార్థనలో దానియేలు వలె, ఎస్తేరు వలె, షడ్రక్, మేషక్, అబేద్నెగోల వలె, మన భక్తుల వలె మనం ముందుకెళ్ళినట్లయితే ఆశ్చర్యకరంగా దేవుడు నీకు మరి వీటన్నిటి నుండి తప్పించి నీకు మంచి పేరును ఖ్యాతిని కలగజేసి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడని చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. God bless you. ఈ యొక్క కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి కామెంట్ రూపంలో తెలియచేయమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ప్రభు యొక్క నామములో మీ అందరికి కూడా మా యొక్క శుభాభివందనాలు. Praise the lord. Amen.